ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియజేసే అంశము, ఋషి పంచమి రోజు గనక మహిళలు ఈ పరిహారాలు చేస్తే ఋతుక్రమం అప్పుడు గనక తెలుసో తెలియకో ఏమైనా పొరపాట్లు చేసి ఉంటే వాటన్నిటికీ కూడా అన్నమాట దోష నివారణ అని అంటాం. పరిహారాలు అనేవి అంత చక్కగా సపోర్ట్ చేస్తాయి. మరి తెలుసో తెలియకో అపరాధం అనేది చేస్తూ ఉంటారు ఋతుక్రమ సమయంలో. మరి అలాంటి పాపాలు పోగొట్టుకోవాలి అంటే ఏం చేయాలి అనేది కూడా శాస్త్రం తెలియజేస్తుంది. ఈ ఋషి పంచమి రోజున అంటే వినాయక చవితి మరుసటి రోజు ఋషి పంచమి, వినాయక చవితి చవితి తిథి, ఆ మరుసటి రోజు పంచమి తిథి ఋషి పంచమి. ఈ రోజున ఋషి పంచమి రోజున చేయవలసే పరిహారాలు అనంటే అంటే పాపాలన్నీ కూడా పోయి, తెలుసో తెలియకో చేసిన పాపాలు సుమా పోయి మరి పుణ్యము మూట కట్టుకోవటము అని అంటారు. అలా ఏంటంటే ఈ రోజున తప్పనిసరిగా ఈ ఋషి పంచమి రోజున ఈ విధంగా ఆచరించాలి. ఆ రోజు ఏం చేయాలి? ఉపవాసం అనేది ఉండాలి, సప్త ఋషులను పూజించాలి. వ్రత కథ అనేటువంటిది ఉంటుంది నాన్న. ఆ వ్రత కథ చదువుకోవటము చాలా చాలా మంచిది. అలాగే దాన ధర్మాలు చేయటము, బ్రాహ్మణులకు భోజనం పెట్టడము వంటి పరిహారాలుగా తెలియచేయటం జరుగుతుంది. ఋషి పంచమి పరిహారాలు అనేది మాత్రం తెలియచేయటము మొట్టమొదటిది ఉపవాసము. ఋషి పంచమి రోజున ఉపవాసం ఉండి సాయంత్రం చంద్రోదయం తర్వాత భోజనం చేయాలి, మొదటి పద్ధతి. రెండవ పద్ధతి పూజ. పూజ అనేటువంటిది సప్త ఋషులను, అంటే సప్త ఋషులు అంటే ఏడుగురు ఋషులు. ఏడుగురు ఋషులు ఎవరు అంటే కశ్యపుడు, అత్రి, భరద్వాజుడు, విశ్వామిత్రుడు, గౌతముడు, జమదగ్ని, వశిష్ఠుడు. వీళ్ళు ఏడుగురు ఈ ఋషులను పూజించాలి. సప్త ఋషులు అంటాము. ఈ సప్త ఋషులను పూజించాలి. ఆ తర్వాతటిది వ్రత కథ అనేటువంటిది ఉంటుంది. ఋషి పంచమి యొక్క వ్రత కథ అనేటువంటిది ఉంటుంది, అది చదువుకోవాలి. ఆ తర్వాత దాన ధర్మాలు. దాన ధర్మాలు అనేసరికి పేదవారికి, బ్రాహ్మణులకు వస్త్రాలు, ఆహారము, ఇతర అవసరమైన వస్తువులను దానం చేయాలి. రెండు, ఆ తర్వాతటిది క్షమాపణ. అంటే ఋతుక్రమ సమయంలో చేసిన పొరపాట్లకు సప్త ఋషుల్ని క్షమించమని వేడుకోవాలి. అరుంధతి వశిష్ఠుల పూజ. అరుంధతి వశిష్ఠులను పూజించటం వలన వైవాహిక జీవితం చాలా ఆనందంగా ఉంటుంది అని చెప్పేసి నమ్ముతారు. ఋషి పంచమి రోజున చేయకూడని పనులు అంటే ఋతుస్రావం సమయంలో మహిళలు ఎటువంటి పూజా కార్యక్రమాల్లో కూడా పాల్గొనకూడదు యథార్థంగా. అలాగే ఋషి పంచమి రోజున ఋతుస్రావం జరిగినటువంటి స్త్రీలు పొరపాటున కూడా ఏదైనా ఆహారాన్ని తాకకూడదు.
పూజా విధానానికి వచ్చేసరికి వేకువజామున నిద్రలేవటం, స్నానం చేసి పూజా మందిరాన్ని శుభ్రం చేసుకొని అష్టదళ పద్మాన్ని లేదా ముగ్గును వేసి దానిపై పీటను ఉంచాలి. పీఠంపై కలశాన్ని ప్రతిష్ఠించి గణపతి, నవగ్రహాలు, సప్త ఋషులను పూజించాలి. పూజలో పంచామృతం, బియ్యం, గంధం, కుంకుమ, పూలు, ఆకు ఒక్కలు ప్రసాదం సమర్పించాలి. హారతి ఇచ్చి వేద పండితులకు వాయనము ఇవ్వాలి. చివరగా ఋషి పంచమి వ్రత కథను చదువుకోవాలి. ఈ పరిహారాలను పాటించటం ద్వారా ఋషి పంచమి రోజున మహిళలు మరి ఏదైనా ఈ ఇవన్నీ కూడా ఋషి పంచమి రోజున పాటించడం వల్ల మహిళలకి తెలుసో తెలియకో ఋతుక్రమ సమయంలో ఏమైనా సరే దోషాలు అనేటువంటి ఏమైనా ఉంటే అవన్నీ కూడా పోగొట్టుకునే అవకాశం ఉంటుంది. మరియు పుణ్యాన్ని కూడా పొందే అవకాశం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఋషి పంచమి ఆ రోజున మాత్రం ఈ చిన్న చిన్న వినాన కాస్త ఈ రెమెడీస్ పరిహారాలు అనేది చేసుకోవటం వలన తెలుసో తెలియకో చేసినటువంటి పాపాలు అనేటువంటివి కూడా తొలగిపోతాయి.